Praise the Lord. బాగున్నారా? కీర్తనలు 71వ అధ్యాయం 7వ వచనంలో ఇలాగున వ్రాయబడి ఉంది, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే అని కీర్తనాకారుడు తన జీవితాన్ని పరిశీలిస్తూ చెబుతూ ఉన్నాడు. తన జీవితం చాలా మంది ఎదుట ఒక ఆశ్చర్యకరమైన సాక్ష్యంగా మారింది. ఎందుకంటే అతని మీద వచ్చిన కష్టాలు, సమస్యలు, శత్రువుల దాడులు అన్నీ ఉన్నా దేవుడు అతన్ని కాపాడుతూ బలమైన ఆశ్రయమయ్యాడు. ఆయన ఒక అద్భుతమైన రక్షణగా ఉండి మనల్ని నడిపించే దేవుడు. దేవుడు చేసిన అద్భుతాల వల్ల మన జీవితం ఇతరులకు ఆశ్చర్యం కలిగిస్తుంది. కొంతమంది మన సమస్యలు చూసి ఇతను ఎలా బ్రతుకుతున్నాడు అని ఆశ్చర్యపడవచ్చు. కానీ దానికి కారణం ఏమిటో తెలుసా? దేవుడే మనకు బలమైన కోట, బలమైన ఆశ్రయం. నమ్మిన వారు ఆమేన్ చెప్దామా? ఆమేన్. కనుక దేవుడు మన జీవితంలో శక్తివంతమైన ఆశ్రయమైతే ఇతరులు మనను చూసి దేవుని మహిమను గుర్తిస్తారు. కష్టకాలంలో కూడా దేవుడు మనకు రక్షణగా బలంగా ఉంటాడు. మన జీవితమే అందరి ఎదుట ఒక ప్రత్యక్ష సాక్ష్యంగా మారుతుంటుంది. గనుక దేవునిని బలమైన కోటగా, ఆశ్రయముగా చేసుకుందామా? ఆయనే మన ఆశ్రయం, ఆయనే మన బలమైన కోట, మన నమ్మదగిన సహాయకుడు. అలాగున ఆయన ఆశ్రయించినప్పుడు దేవుడు నిన్ను జనులందరి ఎదుట, లోకమంతటి ఎదుట ఒక వింతగా మార్చబోతున్నాడు. కనుక ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడైన తండ్రి, నీ ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు వందనములయ్యా. నీ సన్నిధిలో నిన్ను బలమైన ఆశ్రయముగా, కోటగా చేసుకున్నప్పుడు మమ్మల్ని ఒక వింతగా, ఒక ఉన్నతమైన స్థానములో నువ్వు నిలబెట్టేవాడవని మాతో మాట్లాడవయ్యా. దావీదు జీవితం ద్వారా మాతో మాట్లాడవు స్వామి. నిన్ను ఆశ్రయముగా చేసుకుంటూ నీ నామాన్ని మహింపరచువారుగా మమ్మల్ని సిద్ధపరిచి నడిపించండి. ఈ రాత్రికాల సమయంలో నీవే మాకు తోడు ఉండి నడిపించమని, ఉదయకాలమే లేచి నీ సన్నిధిలో నిన్ను స్తుతించువారుగా, నీ నామాన్ని ఘనపరచువారుగా, పరిశుద్ధ ఆదివారకాల సమయంలో నీ సన్నిధిలో కనబడువారుగా, కుటుంబాలతో నిన్ను ఆరాధించువారుగా మమ్మల్ని స్థిరపరిచి సిద్ధపరిచి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. దేవుడు మనకు తోడే నడిపించును గాక. God bless you.